అని పిలుచుకుంటామన్నా. ఆ అన్నదాతలకే ఇలా దుఃఖం వస్తే, ఆ అన్నదాతలకే ఆకలి వేస్తే ఎవరు దిక్కవుతారు మనం? బట్టి నాయకులు ఇలా Telangana పక్షాన రావాలని చెప్పేసి గ్రామ గ్రామాల్లో కోరుకుంటున్నారు. అందుకని ఒక పాట ఉండే కదన్న, సారే మళ్ళా మల్ల సాగాన పల్లెలల్లా మల్ల సారే రావాలంటున్నారే, Telangana పల్లెలల్లా మల్ల సారే రావాలంటున్నారే,
Telangana పల్లెలల్లా
ఆ సారే రావాలంటున్నారే, పల్లెలల్లా
సారే రావాలంటున్నరే,
Telangana పల్లెలల్లా మల్ల.
సారే రావాలంటున్నరే Telangana పల్లెలల్లా.
ఎందుకంటున్నారు మళ్ళా సారే రావాలని? ఎందుకు? ఆలి మెడలోన తాలిని కూడా అమ్మి, ఆలి మెడలోన తాలిని కూడా అమ్మి వేసినావే, అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలెనురా. ప్రణాళికలు ఎన్నెన్ని మారినా బతుకు మారలేదే. మోడీ ప్రభుత్వం చెప్పుకుంటారు.
ఆకలి మిగిలెనురా,
అయ్యో అన్నం పెట్టిన
నీకు ఆకలి మిగిలెనురా.
సారు, మాకు ఆకలే ఉంది, మా పొలాలు ఎండిపోతున్నాయి, నువ్వు ఉన్నప్పుడే బుక్కడు బువ్వుండే సారు అని చెప్పేసి. పొలం ఎండిపోతే మా గొంతు తడారిపోయినట్టు అవుతుంది, మా బతుకులు ఆగమైనాయి. మహిళా అక్కలు తల్లులు మోసపోయారు. ఎన్నో పథకాలు.
మనల ముంచెనో మాయదారి పాలన.
నిన్న పెద్ద సార్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, వచ్చిన కరువు కాదు తెచ్చిన కరువు అన్న ఇది,
వచ్చిన కరువు కాదు.
మళ్ళా Telangana లో గిసొంటి పాటలు పాడతాం అనుకోలే. సేలల్లా నీళ్ళు మర్చిపోవే వానమ్మా,
వానమ్మ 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 ఒకసారన్న వచ్చిపోవే వానమ్మ.
ఎదిగే.